వచ్చి ఉన్నావు. చూడండి పిల్లరా, చాలా మంది అంటారు చెడ్డవారిలో అక్కడ అనేకులు ఆశ్రయించబడుతున్నారు, కానీ నేనేం దేవుని మందిరానికి పోతున్నా, దేవుని మందిరానికి పోతున్నా కూడా నేను ఆశ్రయించబడలేదు. వాళ్ళు ఎట్లా ఆ యొక్క ఫలింపబడుతూ ఉన్నారు, నేనెందుకు ఫలింపబడలేదు అని అనుకుంటారు. కానీ దేవుడు ఒక మాట, ఈ భూలోకములందరూ కూడా సృష్టించినది ఎవరు? యేసుక్రీస్తు. చూడండి దేవుడు ఆయన సృష్టించిన ఈ భూలోకంలో ప్రతిదీ కూడా మనిషిని, ప్రతి మనిషి, ప్రతి జీవిని కూడా పెట్టింది ఎవరు? దేవుడు. చూడండి కదా. అందుకే వీరందరూ కూడా ఎవరు బిడ్డలు? దేవుని యొక్క బిడ్డలు. ఒక మాట ఉంటది, చెడ్డ వారి మీదేనో మంచి వారి మీదేనో తన సూర్యుడు ఏం చేస్తాడంట? ఉదయింప చేస్తున్నాడంట. తన సూర్యుని ఏం చేస్తున్నాడంటే ఉదయింప చేస్తున్నాడంట ఆయన. చెడ్డవారైనా మంచివారైనా తన బిడ్డలే. కానీ ఫలింపలేకపోతే తన జీవితాన్ని దేవుడు ఏం చేస్తాడంట? తీసి పారవేస్తాడు. ఎంత సంపాదించినా కూడా, ఎంత కూడబెట్టినా.